అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. హగ్గయి రెండు పంతొమ్మిది. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. ఇక్కడ చాలా ప్రాముఖ్యంగా గమనించవలసిన విషయం ఏమిటంటే, ఇది మొదలుకొని, ఏది మొదలుకొని, ఎక్కడ మొదలుకొని అన్నది మనం గమనించాలి. యెషయా తొమ్మిది ఏడో వచనంలో కూడా ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధియు క్షేమమును కలుగునట్లుగా న్యాయం వలనను నీతి వలనను రాజ్యము స్థిరపరచుటకు సింహాసనాసీనుడే రాజ్య పరిపాలన చేయును. ఆరో వచనం, మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడ్డాడు, అదే మొదలు. ఆయన భుజం మీద రాజ్యభారమున్నది, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, మరి సమాధానకర్త అధిపతి. ఆయన పుట్టినది మొదలు మితి లేకుండా వృద్ధి, క్షేమం, నీతి న్యాయముల వల్ల రాజ్యం స్థాపించబడి స్థిరపరచబడతా ఉంది. గనుక కీర్తన నూట ఇరవై ఐదు రెండో వచనం చూస్తే, ఇది మొదలుకొని యెహోవా యెరూషలేము చుట్టూ పర్వతమున్నట్లు యెహోవా నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపం చేయుటకు తమ చేతులు చాపుకుంటున్నట్లు, భక్తిహీనుల రాజదండం నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండకుండునట్లు కదలక నిత్యము నిలిచి సీయోను కొండ వలె ఉందురు. ఎప్పుడు ఎవరు యెహోవా యందు నమ్మికించువారు. ఆయన యందు నమ్మికించిన మొదలు నమ్మికించిన తన ప్రజల చుట్టూ ఆయనే ఉంటారు. Praise Lord. అలాగే కీర్తన నూట ఇరవై ఒకటి ఎనిమిది, ఇది మొదలుకొని నిరంతరం నీ రాకపోకలేదు యెహోవా నిన్ను కాపాడును. ఏది మొదలు ఒకటి రెండు వచనాలు, సహాయం కొరకు కొండల తట్టు కనులెత్తాల్సిన పరిస్థితిలో ఉన్నవారు యెహోవా వలననే, భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే సహాయం కలుగుతుందన్న ఉంది అని నమ్మి ఎదురు చూచినది మొదలు నీ ప్రాణమును నీ రాకపోకలేదు కాపాడుతా వస్తాడు దేవుడైన యెహోవా నిరంతరం. ఎలా కాపాడతారో అన్న వివరణ మూడు నుంచి ఆరు వచనాల్లో వ్రాయబడి ఉండటం మనం చూస్తాం. దర్యావేషు రాజు మరి హగ్గయి గ్రంథాన్ని పరిశీలిస్తే దర్యావేషు రాజు మరి యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్న దినాల్లో ఒకటి నుంచి పదకొండు వచనాలు మనం చూస్తే మందిరం పాడైపోయింది, దేవుని మందిరం. ప్రజలు సరంబి వేసిన ఎండలో నివసించడానికి వారి వారి ఇండ్లు కట్టుకుంటకు త్వరపడుతూ ఉన్నారు. గనుక వారికి వచ్చిన శాపం దరిద్రతను జ్ఞాపకం చేస్తా ఉన్నాడు దేవుడు. అలాగే ఒకటో అధ్యాయం ఒకటో వచనం పన్నెండు నుంచి పదిహేను వచనాలు చూస్తే అధికారి అయిన జెరుబ్బాబెలు ప్రధాన యాజకుడైన యెహోషువకును ప్రవక్త అయిన హగ్గయి ద్వారా తెలియచేసిన యెహోవా వాక్కును తెలియచేసిన వర్తమానమును వారు విని మందిరపు పని మీద మనస్సు నిలిపి చేయ ఆ పని చేయ మొదలుపెట్టారు. రెండో అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చూస్తే మొదట మందిరపు మహిమను జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు తన విచారాన్ని బాధను వ్యక్తం చేస్తా ఉన్నారు. తర్వాత ఎలా కట్టబడుతుందో, దేవుడు ఎలాంటి సహాయాన్ని అందిస్తారో, ఈ మందిరాన్ని ఎలా మహింపరుస్తారో వివరించటం కూడా మనం చూడగలం.
అలాగే మరలా హగ్గయి గ్రంథాన్ని పరిశీలిస్తే మరి రెండో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. ఇక్కడ కూడా ఇది మొదలుకొని అని గమనిస్తే పదిహేనవ వచనం, ఈ రాతి మీద రాయి ఉంచి యెహోవా మందిరం కట్టను ఆరంభించినది మొదలుకొని ఆ వెనుక సంభవించిన దాన్ని ఆలోచన చేసుకునడి అని చెబుతూ పదహారు పదిహేడు వచనాల్లో వారు పొందిన దరిద్రత, శాపగ్రస్తమైన పరిస్థితిని తెలియజేస్తూ జ్ఞాపకం చేస్తున్నారు దేవుడైన యెహోవా. పద్దెనిమిదవ వచనాలు మరలా గుర్తు చేస్తూ ఉన్నాడు దేవుడు, మీరు ఆలోచించుకునడి, ఇంతకు ముందుగా తొమ్మిదవ నెల ఇరవై నాలుగవ దినం నుండి, అనగా యెహోవా మందిరపు పునాది వేసిన నాటి నుండి మీకు సంభవించిన దాన్ని ఆలోచించుకోండి. కొట్లలో ధాన్యం లేదు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు, ఒలివ చెట్లు ఫలించలేదు కదా అని గుర్తు చేస్తూ మరి ఇది మొదలుకొని మందిరపు పని పూనుకొని కొనసాగిస్తున్న వారి విషయమే చెబుతున్నాడు. పని కొనసాగించబడుతుంది కనుక అది మొదలు. Praise Lord. అందుకే కీర్తన నూట ముప్పై ఒకటి మూడులో చెప్పబడినట్లుగా దేవుని ప్రజలుగా మనం అందరము ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకుని పెట్టుకుందుము గాక. యెహోవా వైపే చూస్తూ మరి ఆయన ఔన్నత్యాన్ని గుర్తించిన వారమై ఆయన కొరకే ఎదురు చూచెదము గాక. ఆయన మందిర పరిచర్యను నిర్లక్ష్యం చేయకుందుము గాక. కీర్తన నూట పదిహేను పద్దెనిమిది మనమందరం ఇది మొదలుకొని నిత్యం యెహోవానే స్తుతించెదము గాక. కీర్తన నూట పదమూడు మూడు సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామం స్తుతి నొందదగినది గనుక రెండవ వచనం ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతింపబడును గాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, నేను మేమందరము ఇది మొదలుకొని నీ నామం మీదనే ఆశ పెట్టుకుని నీ వైపే మా కన్నులెత్తి మిమ్మనే నమ్ముకుని మీ కొరకే ఎదురు చూస్తూ మీ మందిర పరిచర్యను నిర్లక్ష్యం చేయకుండా ఉండి మీ కాపుదలను, మీ భద్రతను, మీ క్షేమాన్ని, మీ ఆశీర్వాదములను అనుభవించినట్టు కృపాభాగ్యము మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.